నమస్కారం, SRP news 24లో స్వాగతం. బాన్సువాడలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా బాన్సువాడలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మహనీయుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర అగ్రోస్ చైర్మన్ శ్రీ కాసుల బాలరాజు గారు. ఈ కార్యక్రమంలో పోచారం గారి వెంట పాత బాన్సువాడ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీగా బైక్ ర్యాలీలో పాల్గొన్న అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మరియు బాన్సువాడ పట్టణ ప్రజాప్రతినిధులు, నాయకులు, డాక్టర్ అంబేద్కర్ గారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని నివాళులు అర్పించారు. చూస్తుండండి SRP news 24. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.